ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని మూడవ శ్లోకం యొక్క వివరణ గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. మూడవ శ్లోకము: యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపుః శ్రీమాన్ కేశవ పురుషోత్తమః. ఇందులో నామాలు, ఈ శ్లోకంలోని నామాలు యోగాః యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపుః శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. మొదటి నామము యోగ అంటే యోగం ద్వారా పొందగలిగేవాడు. యోగం అంటే వ్యక్తిగత ఆత్మ పరమాత్మతో ఐక్యం కావడం. తన ఆత్మ పరమాత్మ నుండి ఏ విధంగానూ భిన్నంగా లేదని స్పృహతో నిర్ధారించేవాడు యోగి. అటువంటి ఐక్యతను ఒకరి మనస్సును నియంత్రించడం ద్వారా సాధించవచ్చు. ఎందుకంటే బ్రహ్మ సాక్షాత్కారము మనస్సులో మాత్రమే జరుగుతుంది కాబట్టి. ఒకరి ప్రాపంచిక చైతన్య స్థాయి అత్యున్నత స్థాయి చైతన్యంగా మారినప్పుడు దీన్ని సుప్రీం కాన్షియస్నెస్ లేదా పవిత్రమైన చైతన్య రూపం అని కూడా పిలుస్తారు. ఆత్మ తనను తాను గ్రహిస్తుంది. అంతవరకు ఒక వ్యక్తి భ్రాంతితో భ్రమపడుతూనే ఉంటాడు. ఒకరి మనస్సు అనే రంగంలో స్వీయ మరియు ఆత్మ మధ్య ఐక్యత జరిగినప్పుడు మాయ అనే ముసుగు తక్షణమే తొలగిపోతుంది. నన్ను పొందటానికి సమతుల్యత యొక్క యోగ సాధన కోసం కృషి చేయి అని కృష్ణుడు భగవద్గీతలో వివరిస్తూ ఉన్నాడు. తర్వాత నామము యోగ విధాం నేత. యోగ విద్వాంసులు ఎల్లప్పుడూ కూడా బ్రహ్మంతో సంబంధం కలిగి ఉంటారు. వారి వ్యక్తిగత చైతన్యం ఇక ఉండదు మరియు ఆయన విశ్వ చైతన్యంతో విలీనమవుతుంది. వారిని యోగ విద్యులు అంటారు. అటువంటి యోగ విద్యులు ఆయనతో శాశ్వతంగా అనుసంధానించబడి ఉంటారు కాబట్టి ఆయన వారిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. కృష్ణుడు దీన్ని భగవద్గీతలో అందంగా వివరించారు. అనన్యన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పరుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే నిరంతరము నన్ను గురించి ఆలోచిస్తూ నన్ను పూజించే భక్తులను నేను చూసుకుంటూ ఉంటాను మరియు వారి అవసరాలన్నింటినీ కూడా స్వయంగా తీరుస్తాను అని. జనన మరణ బాధల నుండి విముక్తి పొందటానికి మానవులు తనకు లొంగిపోవాలని బ్రాహ్మణుడు కోరుకోవడమే కాకుండా వారి అవసరాలన్నింటినీ తాను చూసుకుంటానని మరియు వారిని వ్యక్తిగతంగా రక్షిస్తానని కూడా వారికి హామీ ఇస్తాడు. భగవంతుని పట్ల భక్తి కరిగిపోయి ఆయన పట్ల ప్రేమగా మొలకెత్తే దశ ఇది. భక్తి ద్వారా విముక్తి పొందలేము, కానీ ప్రేమ ద్వారా మాత్రమే సమయం పండినప్పుడు ఈ పరివర్తన స్వయంచాలకంగా లోపల జరుగుతూ ఉంటుంది. తర్వాతి నామము ప్రధాన పురుషేశ్వర.
ఈ నామాన్ని ప్రధాన ప్లస్ పురుష ప్లస్ ఈశ్వర అని చదవాలి. ప్రధానం అనేది సృష్టి యొక్క ముఖ్యమైన భాగం. ప్రకృతి ఆదిమ స్వభావాన్ని సూచిస్తుంది. ప్రతి సృష్టికి ఒక వ్యక్తి ఆత్మ ప్రకృతితో సంభాషించాలి. బ్రహ్మ ప్రకృతి ద్వారా తన మాయశక్తిని విడుదల చేస్తాడు. పురుష మరియు ప్రకృతి రెండూ బ్రహ్మచే పాలించబడతాయి. మరో మాటలో చెప్పాలంటే రెండూ కూడా ఆయన స్వంత సృష్టి లేదా ఆయన స్వయం. విష్ణువు పురుష మరియు ప్రకృతి రెండింటికి అధిపతి అని ఈ నామం తెలియజేస్తోంది. బ్రహ్మం యొక్క శక్తి పురుష మరియు ప్రకృతిగా వ్యక్తమవుతుంది. తర్వాతి నామము నరసింహ వపుహు. అంటే విష్ణువు యొక్క నరసింహ అవతారము ఆయన ముఖ్యమైన అవతారాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. నర లేదా నర అంటే మనిషి, సింహ అంటే సింహం మరియు వపు అంటే శరీరం. ఆయన నరసింహ అవతారం గురించి ఒక సంక్షిప్త గమనిక. ఆయన పద్నాలుగో అవతారం నరసింహ అవతారం. ఆయన రూపము విస్తృతంగా పూజించబడుతూ ఉంటుంది. వరాహ అవతారంలో విష్ణువు హిరణ్యాక్ష అనే రాక్షసుడిని చంపాడు. తన సోదరుడి మరణంతో తీవ్ర దుఃఖంలో ఉన్న ఆయన సోదరుడు హిరణ్యకశిపుడు విష్ణువును నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఆయన తపస్సు చేసి దేవతలు, మానవులు, జంతువులు తనను చంపకూడదని బ్రహ్మ నుండి వరం పొందాడు. ఈ వరం పొందిన తరువాత ఆయన ఇంద్రుడిని జయించి వైకుంఠానికి చేరుకున్నాడు. విష్ణువు తనను తాను సూక్ష్మ రూపంలోకి మార్చుకొని హిరణ్యకశిపుడి హృదయంలోకి ప్రవేశించాడు. నారాయణ్ణి కనుగొనలేకపోయిన తరువాత హిరణ్యకశిపుడు తనకు భయపడి విష్ణువు పారిపోయాడనే భావనలోనే ఉన్నాడు. ఆ రాక్షసుడు తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. ప్రహ్లాదుడు అతనికి జన్మించి విష్ణువుకు గొప్ప భక్తుడయ్యాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని విష్ణువు భక్తుడిగా ఉండకుండా నిరోధించటానికి అన్ని విధాలుగా ప్రయత్నించాడు. కానీ అతను ఘోరంగా విఫలమయ్యాడు ఎప్పుడు కూడా. తర్వాత అతను ప్రహ్లాదుడిని నిర్మూలించాలని నిర్ణయించుకున్నాడు. కానీ మళ్ళీ హిరణ్యకశిపుడు విఫలం చెందాడు. ప్రహ్లాదుడి ప్రవర్తనతో తీవ్ర అసంతృప్తి చెందిన హిరణ్యకశిపుడు ఒకరోజు ప్రహ్లాదుడిని తనకు ఎవరు మద్దతిస్తారు అని అడిగాడు. విష్ణువు హిరణ్యకశిపునితో సహా ప్రతిదానికి మద్దతుదారుడని ప్రహ్లాదుడు సమాధానమిచ్చాడు. తన కొడుకును సవాలు చేస్తూ హిరణ్యకశిపుడు తన శక్తివంతమైన కత్తితో ఒక పెద్ద స్తంభాన్ని కొట్టాడు. ఉరుము కంటే కూడా చాలా పెద్ద శబ్దం వచ్చింది. స్తంభాన్ని చీల్చినప్పుడు దేవుడు మానవుడు లేదా మృగం కాని ఒక రూపం కనిపించింది. అతని శరీరం మానవుడిలా కనిపించింది మరియు అతని ముఖము మరియు చేతులు సింహాన్ని పోలి ఉన్నాయి. ఇది నరసింహుని రూపం. భగవంతుడు నరసింహుడు హిరణ్యకశిపుని తన ఒడిలో పెట్టుకొని సింహంలా గర్జిస్తూ అతని ఛాతీని చీల్చాడు. అతని గర్జనలు అన్ని లోకాలను కదిలించాయి. అందరూ నరసింహుని దగ్గరకు వెళ్ళటానికి చాలా భయపడ్డారు. కానీ ప్రహ్లాదుడు మాత్రము నరసింహుని ముందు సాష్టాంగ నమస్కారం చేశాడు. మరియు అతని ప్రేమతో భగవంతుడు నరసింహుడు చల్లబడి అదృశ్యమయ్యాడు. ఈ అవతారము అతి తక్కువ కాలం ఉంటుందని చెప్తారు. ఈ అవతారానికి రెండు ఉపనిషత్తులు ఉన్నాయి. అవి నృసింహ పూర్వతాపిని ఉపనిషత్తు మరియు నృసింహ ఉత్తరతాపిని ఉపనిషత్తు. ఉగ్రవీర మహావిష్ణువుతో ప్రారంభమయ్యే నృసింహ మంత్రాన్ని మంత్రరాజం అని అంటారు. అంటే అన్ని మంత్రాలకు రాజు లేదా ఉన్నత మంత్రం అని. ఈ మంత్రంలో ముప్పై రెండు అక్షరాలున్నాయి మరియు ఈ అక్షరాలు ప్రతి ఒక్కటి కూడా ఒక దేవుణ్ణి సూచిస్తాయి. ఈ మంత్రరాజాన్ని అన్ని దుఃఖాలను తొలగించే కొన్ని ఇతర మంత్రాలతో కలిపి పఠించటానికి నిర్దిష్ట మార్గాలు ఉన్నాయి. రాజమంత్రము ఈ క్రింది విధంగా ఉంది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. అంటే నరసింహపు అంటే నరసింహ రూపం కలిగినవాడు అని అర్థం. అవతారం పేరు అప్పుడు నరసింహ, అంటే మానవుడు సింహము రెండు కలిసి, మరియు నరసింహ అక్షరార్థంలో నరసింహానికి సంబంధించినది లేదా దానికి సంబంధించింది. అంటే నరసింహ అంటే నరసింహతో సంబంధాన్ని చూపించడానికి ఆ అనే అచ్చు పొడవుగా చేయబడింది. నృసింహ అంటే నరసింహ అని ఒక అర్థం. శ్రీమాన్ తర్వాతి నామము శ్రీమాన్. శ్రీ అంటే విష్ణువు భార్య అయిన లక్ష్మీదేవి. ఆమె శుభానికి ప్రసిద్ధి. విష్ణువు తన భార్య లక్ష్మీదేవిని తన ఛాతీలో ఉంచుకుంటూ ఉంటాడు. అందుకే ఆయనను శ్రీమాన్ అని ప్రేమగా పిలుస్తారు. విష్ణువు రూపము శుభానికి మరియు తేజస్సుకు ప్రసిద్ధి చెందింది. మరియు ఆయన భార్య లక్ష్మి కూడా అదే లక్షణాలను కలిగి ఉంది. ఆయన తన ఛాతీలో లక్ష్మీదేవిని చూస్తున్నందున ఆయన తేజస్సుతో కనిపిస్తూ ఉంటాడు. లక్ష్మీదేవి స్వయంగా లక్ష్మీతంత్రంలో ఇలా చెబుతోంది. అతడు హరి అంటే విష్ణువు యొక్క మరొక పేరు అనమాట. సాహిత్యార్థము మోసుకెళ్లేవాడు అని. నేను అంటే స్వయం కాబట్టి అన్ని జీవుల్లో స్వయంగా పరిగణించబడతాడు. మరియు నేను అన్ని జీవుల యొక్క శాశ్వతమైన నేను హుడ్ని. ఇది వేదాంత పురుష మరియు ప్రకృతిని సూచిస్తుంది. విశ్వాన్ని నిలబెట్టడానికి విష్ణువును పరబ్రహ్మగా లేదా స్థిరశక్తిగా మరియు లక్ష్మీదేవిని తన గతిశక్తిగా భావించి లక్ష్మీదేవికి పంచరాత్ర వ్యవస్థ గొప్పతనాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి అనుమతితో మాత్రమే విష్ణువు యొక్క కమల పాదాలను లేదా మోక్షాన్ని పొందగలరు. తర్వాతి నామము వచ్చి కేశవః అంటే అందమైన మరియు పొడవైన జుట్టు కలిగినవాడు. విష్ణువు యొక్క అనేక అవతారాలకు పొడవైన, అందమైన మరియు జారే జుట్టు ఉంది.
కేశవ అనేది కా ప్లస్ ఆ ప్లస్ ఈశ అనే శక్తులతో రూపొందించబడింది. కా అంటే బ్రహ్మ, ఆ అంటే విష్ణువు మరియు ఈశ అంటే రుద్రుడు. కాబట్టి కేశవ అంటే సృష్టి, స్థితి మరియు విధ్వంసానికి అధిపతి అయినవాడు. ఈ నామము ఆయన బ్రాహ్మణ స్థితిని కూడా సూచిస్తుందని చెప్తారు. ఈ ప్రకటన ఈ క్రింది మంత్రంలో నిరూపించబడింది. సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి, సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి. దీని అర్థము అన్ని దేవతలకు అర్పించే నమస్కారం చివరికి కేశవునికే చేరుతుంది అని. నారాయణ సూక్తంలో మరొక శ్లోకం ఇలా చెప్తోంది. తస్యా శిఖాయ మధ్యే పరమాత్మ వ్యవస్థితః సు స బ్రహ్మ స శివః స హరిః సేంద్రః సోక్షరః పరమస్వరః. అంటే ఆ జ్వాల మధ్యలో బ్రహ్మ కూర్చొని ఉన్నాడు. ఆయన బ్రహ్మ, ఆయనే శివుడు, ఆయనే హరి అంటే విష్ణువు. ఆయన ఏ పాలకుడు లేనివాడు. మరియు ఈ శ్లోకము ఆయన సర్వోన్నత తత్వాన్ని తిరిగి ధృవీకరిస్తూ ఉందన్నమాట. ఆయనే పరమాత్మ. ఆయన పాదపద్మములను పొందడమే ముక్తి. తర్వాతి నామము పురుషోత్తమ. పురుషోత్తమ అంటే అద్భుతమైన పురుషుడు. దీన్ని పురుష ప్లస్ ఉత్తమ అని విభజించుకోవచ్చు. పురుష గురించి ఇప్పటికే పద్నాలుగవ నామంలో చర్చించబడి ఉంది. ఉత్తమ అంటే అత్యున్నతమైనది అని. కాబట్టి పురుషోత్తమ అంటే పురుషుల్లో అత్యుత్తమమైన వాడు ఎవరు? పరమాత్మ లేదా బ్రహ్మం. కృష్ణుడు భగవన్ భగవద్గీతలో పురుషోత్తముడిని వివరిస్తూ ఉన్నాడు. ఏమని? నేను క్ష క్షయమైన క్షేత్ర ప్రదా పదార్థానికి అతీతుడిని. అంటే నేను క్షయమైన క్షేత్ర పదార్థానికి అతీతుడిని, నేను నశించని ఆత్మ కంటే ఉన్నతుడిని, అందుకే నన్ను పురుషోత్తమ అని పిలుస్తారు అని. శ్వేతాశ్వతర ఉపనిషత్తు ఇలా చెప్తోంది. విశ్వాత్మ అసాధారణ ప్రపంచాన్ని మరియు వ్యక్తిగత స్వీయతను నియంత్రిస్తుంది. మీరు ఆ విశ్వాత్మను ధ్యానిస్తే మాయ యొక్క విశ్వ పట్టు ఆగిపోతుంది మరియు మీరు విముక్తి పొందుతారు అని ఈ నామం యొక్క భావం. రేపు ఇంకొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.